రాష్ట్రంలో కేంద్రంలో కూటమి ప్రభుత్వం రావడం శుభసూచకమని శైవక్షేత్రం స్వామీజీ శివస్వామి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అరాచక పాలనపై సుపరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలు ఉన్నారని స్పష్టం చేశారు. ఈ విధమైన పరిపాలన కోరుకొని మొక్కు తీర్చుకుంటున్న నాగలింగం శివాజీకి శుభాశీస్సులు అందించారు. దుర్గమ్మ కొండ నుండి తిరుమల వరకు చేస్తున్న మహాసంకల్ప యాత్రను శైవక్షేత్రం శివస్వామి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దుష్ట పాలన పోయి రామరాజ్యం రావాలని, కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ పాలన రావాలని నాగలింగం శివాజీ కోరుకున్నారని, అందువల్ల అమ్మవారి పాదాల నుండి తిరుమల వెంకన్న సన్నిధికి నడిచి వస్తానని మొక్కుకున్నారని, కోరిక నెరవేరడంతో మొక్కు తీర్చుకునేందుకు పాదయాత్ర ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఘనమైన సంకల్పం చేసిన నాగలింగం శివాజీకి శివస్వామి శుభాశీస్సులు అందించారు. రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ధర్మం వృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం జెండా ఊపి మహాసంకల్ప యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ మరియు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇటు ఆంధ్రప్రదేశ్లోను అటు కేంద్రంలోను ఎన్డీఏ గవర్నమెంట్ చక్కగా గెలుపొందటము, దుష్ట పరిపాలన పోయి శిశురక్షణ కూడిన కొత్త ప్రభుత్వం రావటము ఇది ఎంతో ఆనందదాయకము. మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని పరిపాలన చేయటము అది శుభసూచకంగా మేమందరం భావిస్తున్నాం. ఈ సమయంలోనే మాన్యశ్రీ నాగలింగం శివాజీ గారు ఒక సంకల్పం చేశారు. దుర్గమ్మ పాదాల చెంత నుంచి తిరుమలకి పాదయాత్ర ద్వారా ఒక మొక్కుని తీర్చుకుందామని చెప్పి సత్సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మార్గంలో అనేక స్థానాల్లో అనేక మంది వ్యక్తులు వారికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క చోట వసతి విడిది ఏర్పాటు చేసుకోవడం, అక్కడ ఉన్న కొంతమందితో చైతన్య ప్రసంగాలు చేయటం, తిరుమల చేరుకుని స్వామివారికి నమస్కారాలు ముడుపును సమర్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. భారతదేశాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉన్నత శిఖరాలకి చేర్చే విధంగా పరిపాలన చక్కగా సాగాలని, ఎన్డీఏ కూటమి సుస్థిరంగా ప్రజలకి చక్కటి మార్గదర్శకాన్ని ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా మఠపీఠ ఆశ్రమతులు శివాజీ గారికి శుభ మంగళాశాసనాలు, శుభ ఆశీస్సులు అందజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల కాలంలో దేశ అభ్యున్నతే లక్ష్యంగా, దేశ ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా, దేశ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న నేపథ్యం గత 10 సంవత్సరాల్లో మనం చూడటం జరిగింది. భారతదేశాన్ని విశ్వానికి గురువు చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్న నేపథ్యంలోని ఒక కార్యకర్త అయినటువంటి నాగలింగం శివాజీ మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రి అవ్వాలి, నరేంద్ర మోడీ గారి మీద అనేక కుట్రలు కుతంత్రాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తా ఉన్నారు, అనేక దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు అనేటువంటి ఒక నమ్మకంతో నాగలింగం శివాజీ ఒక మొక్కు మొక్కుకొని ఈ అమ్మవారి దేవస్థానం నుంచి తిరుపతి దేవాలయం దాకా నడుచుకొని వెళ్ళాలనే ఒక కార్యకర్తగా, ఏబీవీపీ కార్యకర్తగా, హిందూ ధర్మ పరిరక్షణ కోసం అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి నాగలింగం శివాజీ ఈ రోజు ఇక్కడి నుంచి తిరుమల వరకు కూడా పాదయాత్ర చేయాలి అనేటువంటి ఒక మొక్కు మొక్కున్న నేపథ్యంలోని ఈ రోజు ఆ పాదయాత్ర ప్రారంభం కావడం జరిగింది. ఈ పాదయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, ప్రారంభానికి ముఖ్య అతిథిగా శివ శ్రీ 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 శివస్వామీజీ గారు రావడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ రోజు దేశంలోని అద్భుతమైన పరిపాలన సాగుతా ఉంది. ప్రపంచ దేశాలు భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారిని పొగుడుతా ఉన్న నేపథ్యంలోని రాష్ట్రంలో కూడా ఒక దుర్మార్గ దుష్ట పరిపాలన పోయి ఈ రోజు ఎన్డీఏ కూటమి కూడా ఏర్పడడం శుభ సూచకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సాహసం చేసినటువంటి నాగలింగం శివాజీకి నిజంగా అభినందనీయుడు అని చెప్పి ఈ సందర్భంగా భగవంతుడు ఆశీస్సులు ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలి. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అమ్మవారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, శివస్వామి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ వారి విజయం సాధించాలని, సంకల్పం నెరవేరాలని కోరుకుంటా ఉన్నాం.
భారత్ మాతాకి జై. ఈరోజు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ కి 99 సీట్లు పార్లమెంట్ లో వస్తే మొత్తం 500 సీట్లు పైగా వచ్చినట్టు వ్యవహారం చేస్తుంది. హిందువులు ఉగ్రవాదులు అని చెప్పి చెప్తుంది. ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంతమొందాలి. అలానే రాబోయే తరాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి మెజారిటీతో రావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు అందించారు. అందుకని అమ్మవారి దగ్గర నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 5 సంవత్సరాలుగా అనేక అరాచకాలు జరిగాయి.
Like, subscribe and press the bell icon for new updates.